Tollywood star hero mega power star Ram Charan, Kiara Advani జంటగా నటించిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా రిలీజ్ అవుతున్న సంగతి మనకందరికీ తెలిసిందే. జనవరి పదిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఆడియన్స్ని పలకరించబోతోంది. ఇండియన్ టూ లాంటి డిజాస్టర్ తర్వాత ఖచ్చితంగా హిట్ కొట్టాల్సిన పరిస్థితిలో శంకర్ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో game changer trailer release చేశారు. నిర్మాత దిల్ రాజు భారీ బడ్జెట్తో ఎంతో నమ్మకంగా ఈ సినిమాని తీశారని చెప్పుకోవచ్చు. ఇక ట్రైలర్ విషయానికి వస్తే సినిమా అయిపోయిన అంచనాలని ఖచ్చితంగా పెంచాలనే ఉంది. ముఖ్యంగా డ్యూయల్ రోల్లో రామ్ చరణ్ నటన హైలైట్ అయ్యేలా కనిపిస్తోంది. ఇక శంకర్ గ్రాండియర్ మరోసారి చూపించారు. ఐఏఎస్ ఆఫీసర్గా అలానే ప్రజానాయకుడిగా రామ్ చరణ్ లుక్ చాలా బాగుందనే చెప్పుకోవచ్చు. మరోవైపు లేటెస్ట్గా రిలీజ్ అయిన ఈ ట్రైలర్ మాత్రం ఇండియన్ హిస్టరీలోనే అరాచకం సృష్టిస్తోందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీలో ఈ సినిమా ట్రైలర్ నెంబర్ వన్ ట్రెండింగ్లో కొనసాగుతోందట. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం టాలీవుడ్ రికార్డుని అల్లా కల్లోలం చేస్తుందట ఈ గేమ్ చేంజర్ ట్రైలర్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా విడుదలైన కొన్ని గంటల్లోనే యూట్యూబ్లో అత్యధిక వ్యూస్తో నెంబర్ వన్ స్థానంలో ఉందట ఈ ట్రైలర్. ఇకపోతే ఈ గేమ్ చేంజర్ చిత్రంలో ఎస్జే సూర్య, శ్రీకాంత్, అంజలి, సునీల్, నవీన్ చంద్ర కీలక పాత్రలు నటించారు. తమన్ సినిమాకి మ్యూజిక్ అందించారు. మొత్తానికి మెగా ఫ్యాన్స్కి సంక్రాంతికి మూడు రోజుల ముందే రాబోతోంది. అప్పటి వరకు ట్రైలర్ కిక్ని ఎంజాయ్ చేయాల్సి ఉంది.